అంటే కెసిఆర్ లేని లోటు కనిపిస్తుందా?
కనిపిస్తుంది. కుక్కల అసలు హాస్టల్లో ఉంటే ఎలకల బెడద, బయటికి వస్తే కుక్కల బెడద. అసలు ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ రక్షణ ఉంది చెప్పండి? ఎవరికి రక్షణ ఉంది? గురుకులాల్లో విద్యార్థులకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, రైతన్నలకు రక్షణ లేదు, నిరుద్యోగులకు రక్షణ లేదు. ఏమన్నంటే ప్రజాపాలన అని అధికారంలోకి వచ్చిండ్రు. ప్రజలను నిర్బంధించే పాలనను తీసుకొచ్చిండ్రు. కంచెలు తీసేసినామని చెప్పారు. ఆ కంచెలు పెట్టేసే ఇప్పుడు నిరుద్యోగులను ఏ విధంగా కొట్టిండ్రో, ఏ విధంగా అరెస్టులు చేసిండ్రో, జర్నలిస్టు సోదరులను కూడా ఏ విధంగా కొట్టిండ్రో, ఏ విధంగా అరెస్టులు చేసిండ్రో మనం సోషల్ మీడియా ద్వారా కానీ వార్తలలో కానీ మనం చూసినాం కదా. వాళ్ళు ఏం పాలన తీసుకొస్తున్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం పట్టిస్తున్నారు అంతే, ఏం లేదు అది.
అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇక ముందు అంధకారంలోకి వెళ్తుంది అనేది మీ నోట వచ్చింది, దాంతోపాటు చాలా చోట్ల కూడా వింటున్నాం. ఎందుకు అంటే దీంట్లో ముఖ్యమంత్రి పరిపాలన చేయలేకపోయినా కూడా మంత్రులు కూడా మాజీ మంత్రులుగా పనిచేసిన వ్యక్తులు ఉన్నారు కదా. నిజంగా ఇక భవిష్యత్తులో మరొకసారి అంధకారంలోకి వెళ్తుందా?
వెళ్తుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా. మీకు ఇప్పుడు తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో మీరు పోరాటం చేసిన సమయంలో పరిపాలన అయితే చూశారు.
చూసిన.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఇక్కడ పూర్వ వైభవం తీసుకొస్తాం, ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తాం, దీని మీద మీ స్పందన ఏంది?
ఇప్పుడు శిష్యుడి కోసము తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. శిష్యుడు ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి, గురువు గారు వస్తా అనేసి ఇక్కడికి ట్రయల్స్ చేస్తున్నాడు. కానీ తెలంగాణ ప్రజలు బహుచైతన్యవంతులు. ఏవైతే ట్యాగ్ లైన్లతోటి మనం తెలంగాణను తెచ్చుకున్నామో ఆ ట్యాగ్ లైన్ల అంటే మనల్ని మళ్ళా కించపరచడానికి, అంటే మన పరిపాలన చేతకాక వాళ్ళొచ్చి మన మీద పెత్తనం చేయడానికి ఎట్లా జీర్ణించుకుంటారు తెలంగాణ ప్రజలు? అసలు జీర్ణించుకోరు వాళ్ళు, వాళ్ళను యాక్సెప్ట్ చేయరని మేము అనుకుంటున్నాము.
అంటే ఒకవేళ నాయకులు వెళ్తే ఖచ్చితంగా
తెలంగాణ నాయకులు వెళ్తే అసలు నాయకులను ఎవరు నమ్ముతున్నారు చెప్పండి? పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నేను బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టను అని చెప్పిండ్రు.
ఓ చాలామంది చెప్పారు అట్లా.
అట్లా చాలామంది చెప్పిండ్రు. జనాలు కూడా చూస్తున్నారు, వింటున్నారు వీళ్ళ టాక్టివ్స్, వీళ్ళ మాటలు. అంటే అధికారం కోసం బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టుగా ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పోతున్నారు వీళ్ళు, ప్రజలకు చేసేది ఏం లేదు.
అంటే చాలామంది మీ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు కదా, అప్పుడు సందర్భంలో చాలామంది అంటే మీ పార్టీ కార్యకర్తలు కూడా డైలమాలో పడ్డ పరిస్థితి.
వెళ్ళిండ్రు. అవును,
అంటే నిజంగా ఇలాంటి పరిణామం వస్తుందని ఊహించిలా పార్టీ నుంచి అందరూ వెళ్తారని?
ఊహించినాం, ఫస్టే ఊహించినాం. అందరు వెళ్తారని కాదు, కొంతమంది వెళ్తారని అయితే వెళ్తారని ఊహించినాము.
అంటే అంటే కేసీఆర్ నమ్మిన వ్యక్తులు ముఖ్యులు.
ఊహించినట్టే జరిగింది. అంటే మనకు చీకటి వచ్చినప్పుడే మన బతుకులల్లా ఎవరుండి భరోసా ఇస్తారో వాళ్ళే రియల్, ఇంకా వాళ్ళే శాశ్వతం. ఇంకా ఇప్పుడు కేసీఆర్ గారు అధికారంలో లేరు. అధికారం లేకపోతే మీరు ఆయనను వదిలిపెట్టి, మీకు రాజకీయ భవిష్యత్ ఇచ్చిన, జీవితం ఇచ్చిన ఆయనను వదిలిపెట్టి మీరు వేరే పార్టీలకు ఏంటంటే రేపు ఆ పార్టీ కూడా అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ మీరు వేరే పార్టీలోకి పోరని ఎట్లా అనుకుంటారు?
అవును.
అంతే కదా. అలాంటి వాళ్ళు రాజకీయాలకు అనర్హులు. అసలు వ్యాపారవేత్తలు, బిజినెస్ల కోసం వచ్చేటోళ్ళు, వాళ్ళ స్వలాభం కోసం వచ్చేటోళ్ళు రాజకీయాలలోకి రావద్దు.
యువత ఇప్పుడిప్పుడే రాజకీయాల వైపు చూస్తున్నది. మనం ఏం చెప్తున్నాం, సందేశం ఏం ఇయ్యదలుచుకున్నాము అంటే ఈ కుటుంబ వీళ్ళే ఇంకా వాళ్ళ వ్యాపారాలు పెరగాలి, వాళ్ళు పెరగాలి, వాళ్ళ కుటుంబ సభ్యులు పెరగాలి, ఇక వాళ్ళే రాజకీయాలలో ఉండాలా?